Hello everyone, Press Council of India నుంచి మీకు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి A S O అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్స్ అనే ఉద్యోగాల భర్తీకి ఒక మంచి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ Notification గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో పాటు అప్లికేషన్ ప్రాసెస్ ఏమిటి, ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, మిగతా డీటెయిల్స్ మొత్తం కూడా నేను మీకు ఇదే వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు కావాల్సిన లింక్స్ అన్నీ కూడా కింద కామెంట్ సెక్షన్ నేను అయితే పిన్ చేశాను. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి Notification అయితే రిలీజ్ చేయడం జరిగిందమ్మా. సో ఇక్కడ మీకు ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ చూసుకుంటే మీకు ఇక్కడ గ్రూప్ బి నాన్ గ్యాజెటెడ్ కింద మీకు అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్స్ అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ జనరల్ కేటగిరీ వారికి రెండు పోస్టులు, ఓబీసీ వారికి ఒక పోస్టు, టోటల్గా ఈ Notification మనకి మూడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ శాలరీ చూసుకుంటే మీకు మనకి లెవెల్ సిక్స్ కింద మీకు ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల శాలరీ ఇస్తామంటున్నారు. ఇక్కడ ఇంకొక విషయం, ఇది ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి గవర్నమెంట్ ఇచ్చేటువంటి శాలరీ ఒకటే కాకుండా మీకు ఎక్స్ట్రా అలవెన్సెస్ మొత్తం మీకు కలుపుకుంటే మీకు అంటే టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ అని అలవెన్సెస్ కొన్ని ఉంటాయి. వాటిని అలవెన్సెస్ మొత్తం కలుపుకుంటే మీకు ఎవ్రీ మంత్ మీకు నలభై ఐదు వేల నుంచి మీకు యాభై వేల శాలరీ తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే ఇక్కడ చూడండి, మీకు bachelor's degree from a recognisation university or equivalent. కాబట్టి మీరు బీఏ, బీకామ్, బీఎస్సీ ఏ డిగ్రీ చేసినా సరే మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. విత్ మీరు డిస్టెన్స్లో డిగ్రీ చేసినా సరే మా ఓకేనా. సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే ఎవరైతే ట్వంటీ నుంచి థర్టీ ఇయర్స్ మధ్య ఏజ్ లిమిట్ ఉంటుందో సో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వయసు సడలింపు అయితే ఉంటుంది. అంటే ఎస్సీ ఎస్టీ వరకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వరకు మూడు సంవత్సరాలు వయసు సడలింపు అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి. ఫీజెస్ ఏమన్నా ఉన్నాయంటే ఫీజెస్ అయితే ఉన్నాయమ్మా. సో ఎవరికి లేదు అంటే ఫస్ట్ చూడండి ఇక్కడ S C S T and women candidates మాత్రం, ఓకేనా. S C S T and women candidates మాత్రం ఎలాంటి ఫీజు మీరైతే పే చేయాల్సిన అవసరం అయితే లేదు. కానీ రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా మీరు హండ్రెడ్ రూపీస్ పే అయితే చేయవలసి ఉంటుంది. సో మరి పేమెంట్ ఎలా చేయాలి అంటే ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ రెండు రకాలుగా మీరైతే పేమెంట్ చేయొచ్చు. ఒకటి డీడీ తీసుకోవడం ద్వారా, లేదంటే మీరు ఆన్లైన్ మీ యొక్క ఫోన్పే, జీపే ద్వారా మీరైతే పే చేయొచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్లో జీపే లేదా ఫోన్పే ద్వారా చేసి మీకు యూటీఆర్ నెంబర్ అనేది ఒకటి వస్తుందమ్మా. ఆ యూటీఆర్ నెంబర్ని మీరైతే అప్లికేషన్తో పాటు ఆ యూటీఆర్ I mean ఆ యూటీఆర్ నెంబర్ యొక్క రిసిప్ట్ని కూడా మీరైతే అప్లికేషన్ ద్వారా సెండ్ చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అని దాని గురించి నేనైతే చెప్తాను, ఓకేనా. సో మరి డీడీ తీసుకుని బ్యాంక్లో వెళ్ళి మీరు డీడీ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి నేమ్ ఆఫ్ the beneficiary ఇచ్చారు. మనకి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనే నేమ్ మీద మీకు ఇక్కడ అకౌంట్ నెంబర్ ఇచ్చారు, బ్రాంచ్ ఐఎఫ్సి కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ బ్యాంక్ వెళ్ళి మీరైతే డీడీ తీసుకోవాల్సి ఉంటుంది. డీడీ తీసుకున్న తర్వాత రిసిప్ట్ ఇస్తారు కదా, ఆ రిసిప్ట్ని కూడా మీకు అప్లికేషన్తో సహా మీరైతే పంపించవలసి ఉంటుంది. అడ్రస్ ఏమిటి, ఎప్పుడు పంపాలి వాటి గురించి నేనైతే చెప్తాను, ఓకేనా. సో ఈ విధంగా మీరైతే పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు జాబ్ సెలెక్షన్ భాగంగా మీకు ఎలాంటి ఇంటర్వ్యూ అయితే ఉండవు, కానీ కంపల్సరీ మీకు అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి డైరెక్ట్గా వీళ్ళైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి టైర్ వన్, టైర్ టూ అనేసి రెండు ఎగ్జామ్లు అయితే ఉంటాయమ్మా. సో టైర్ వన్ ఎవరు క్వాలిఫై అవుతారో వాళ్ళకి టైర్ టూ ఎగ్జామ్ ఉంటుంది. టైర్ వన్లో మనకి చూడండి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తే నాలుగు పేపర్లు ఉంటాయనేసి.
General intelligence, reasonings, quantitative aptitude, general awareness, English language. అదేవిధంగా మనకి టోటల్ క్వశ్చన్స్ చూస్తే మనకి ప్రతి పేపర్కి యాభై మార్కులు. అదేవిధంగా మనకి క్వశ్చన్స్ కూడా మనకి యాభై క్వశ్చన్స్ ఇస్తామంటున్నారు. టోటల్గా రెండు గంటల టైం అయితే ఇస్తారు ఈ టైర్ వన్ ఎగ్జామ్కి. ఇందులో మీకు నెగిటివ్ మార్క్స్ అయితే ఉన్నాయి. మనకి చూడండి, the will be negative marks of zero point two five points కింద మీకు అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయి అనేసి మనం డీటెయిల్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే టైర్ వన్ క్వాలిఫై అవుతారో టైర్ టూ ఎగ్జామ్ పెడతారు. ఇక్కడ మీకు సిక్స్టీ మినిట్స్ టైం ఇచ్చి హండ్రెడ్ I mean hundred మార్క్స్కి ఇక్కడైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామంటున్నారు. క్లియర్గా ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో ఎవరైతే రెండు ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో వాళ్ళు డైరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి వీలైతే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. ఇక్కడ చూడండి, మన సిలబస్ కూడా క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్స్ కింద, జనరల్ అవేర్నెస్ కింద. సో ఓకేనా, అంటే ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయనేసి మన సిలబస్ మొత్తం కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. అంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏదైతే ప్రిపేర్ అవుతారో, గ్రూప్స్కి ఏదైతే ప్రిపేర్ అవుతారో అదే సిలబస్ అయితే ఉంటుందమ్మా. సో ఇంకొక విషయం, ఇక్కడ మీకు ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తాము అనేసి వీళ్ళైతే మెన్షన్ అయితే చేయలేదు. సో మేబీ మీకు మళ్ళీ అప్డేట్ అయితే కంపల్సరీ ఇస్తారు, అందులో నో డౌట్. మీకు మెయిల్ ద్వారాను లేదంటే అఫీషియల్ వెబ్సైట్లో మళ్ళీ మీకు కంపల్సరీ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా. సో తర్వాత డీటెయిల్స్కి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, మనకి అంటే డైరెక్ట్గా అప్లికేషన్ ప్రాసెస్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతాం. సో ఇప్పుడు మీకు కావాల్సిన డౌట్స్ అంటే మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇచ్చేసాను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్కి వెళ్ళిపోతే ఇక్కడ మీకు కింద Notification లింక్ ఇస్తాను. Notification మీకు సిక్స్త్ పేజీలో అప్లికేషన్ ఉందమ్మా. ఓకేనా. అప్లికేషన్ మీరైతే ప్రింట్అవుట్ తీసుకోండి. I mean internet సెంటర్కి వెళ్ళి ఇక్కడ మీ యొక్క రీసెంట్గా దిగిన ఫోటో, మీ యొక్క name, father name, mother name, gender, date of birth, age, nationality, education qualification, వీళ్ళు ఏవైతే డీటెయిల్స్ ఇచ్చారో ఈ డీటెయిల్స్తో పాటు మీ ఇంచేపు నేను చెప్పాను కదా, మీ యొక్క పేమెంట్ చేయనటువంటి ఒకవేళ జీపే, గూగుల్ పే ద్వారా చేస్తే మీ ఆ యొక్క యూటీఐ నెంబర్ సంబంధించిన రిసిప్ట్, ఒకవేళ మీరు బ్యాంక్ ద్వారా చేస్తే డీడీ, ఆ రిసిప్ట్ని ఈ అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ని, అదేవిధంగా ఇంకొన్ని డాక్యుమెంట్స్ అంటే సెల్ఫ్ అటాచ్ డాక్యుమెంట్స్ అంటాం కదా, అంటే ఆధార్ కాపీస్ కానీ, లేదా మీ దగ్గర ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కానీ, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కానీ, క్యాష్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానీ, అదేవిధంగా స్టడీ సర్టిఫికేట్స్ అనేసి కొన్ని సెల్ఫ్ అటాచ్ డాక్యుమెంట్స్ ఉంటాయి. ఈ డాక్యుమెంట్స్ మొత్తం కూడా మీరు జిరాక్స్ తీసుకుని అప్లికేషన్తో పాటు మీరు మీ యొక్క ట్రాన్సాక్షన్ మీరు పేమెంట్ చేస్తారు కదా, ఆ డీడీ మొత్తం కూడా ఒక అడ్రస్ అయితే ఇచ్చారు. సో అడ్రస్ మీరైతే పేమెంట్ అయితే I mean post అయితే చేయవలసి ఉంటుంది. అడ్రస్ కూడా క్లియర్గా అయితే మనకి మెన్షన్ చేయడం జరిగింది. అడ్రస్ ఏమిటి అని దాని గురించి నేను కూడా మీకైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి అడ్రస్ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు కదా. ఇక్కడ చూడండి, Choshna Bhavan eight C G O complex, Lodhi road, New Delhi W one triple zero three అనే అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ లాస్ట్ డేట్ ఎప్పుడంటే మీకు జూలై మా జూలై రెండో తేదీ వరకు మీరైతే మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. జూలై రెండో తేదీ వరకు మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఓకేనా. సో చాలా తక్కువ ఫీజెస్ అయితే ఉన్నాయి కాబట్టి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు, పెద్దగా ఎవరికి తెలియని ఉద్యోగాలు ఇవి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోరండి. మీకు కావాల్సిన పీడిఎఫ్ లింక్ కింద Notification ఇస్తాను. అక్కడ Notification మీకు అయితే అప్లికేషన్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకుని మీరైతే పోస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఈ యొక్క అడ్రస్కి మీరైతే పోస్ట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా. So from address to address రాసేసి మీరు ఏ పోస్ట్కి, I mean ఇక్కడ మనకి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్స్ కదా, ఆ పైన ఆ నేమ్ రాసి మీరైతే మీ యొక్క పోస్ట్ ఆఫీస్ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ అయితే చేసేయండి జూలై రెండవ తేదీ లోపల. ఓకేనా.
సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకున్న వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో డైలీ నేను మీకైతే jobs అప్డేట్ సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నేను మీకైతే షేర్ చేస్తూ ఉంటాను. సో ఇది video. Thank for watching this video.